Welcome to the crime news.
ఈరోజు గూడూరు మండలంలో Bamboo kitchen రెస్టారెంట్కి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ఇక్కడ యాజమాన్యానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా వీళ్లకు Bamboo kitchen restaurant మహబూబాబాద్లో నర్సంపేట బైపాస్ రోడ్డు వాళ్ళు పెట్టారు. అది చాలా బ్రహ్మాండంగా నడవడం వల్ల చాలామంది విద్యావంతులు, డాక్టర్లు వీళ్ళని కోరి ఈ నేషనల్ హైవే 365లో సరైన రెస్టారెంట్ లేదు అని చెప్పగానే డిమాండ్ ఉందని చెప్పేసి ఇక్కడ గూడూరు మండలం ఇక్కడ స్థాపించడం నిజంగా కూడా చాలా గొప్ప అవకాశం మహబూబాబాద్ నియోజకవర్గ ప్రజలకు, అలాగే గూడూరు మండల ప్రజలకు. అందరూ ఈ Bamboo kitchen రెస్టారెంట్ని చాలా జాగ్రత్తగా వాడుకొని ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాలు హైదరాబాద్ రేంజ్కి తగ్గకుండా ఈరోజు వీరిచ్చే మన ఆహార పానీయాలు ఏదైతే ఉందో వాటన్నిటిని మనం ఆశీర్వదించాలి. అలాగే ఆశీర్వదించి వారికి దీవించాలి. ఎందుకంటే పాపం వాళ్ళు ఎంతో కష్టపడి మన స్థానికంగా మహబూబాబాద్ నియోజకవర్గంలో అలాగే మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి ఈ ముగ్గురు మహేష్, భార్గవ్, అరవింద్, హేమంత్ వీళ్ళు కలిసి ఈ రెస్టారెంట్ని మహబూబాబాద్లో నెలకొల్పారు. అది విజయవంతం కావడం వలన గూడూరు మండలాన్ని కూడా వీళ్ళు వ్యాప్తి చెందించడం నిజంగా కూడా చాలా గర్వకారణం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గూడూరు మండల ప్రజలందరూ ఈ సదవకాశాన్ని ఉపయోగించాల్సిన.